ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్లను Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao భేటీ అయ్యారు. ఈ నేపథ్యంలో యానం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అంతర్రాష్ట్ర సమస్యలపై చర్చించారు. సమస్యలు పరిష్కరించాలని సీఎం చంద్రబాబు, పవన్లకు మల్లాడి వినతి పత్రం అందజేశారు. ఢిల్లీ ప్రతినిధి మల్లాడి రాష్ట్ర మంత్రులు కొల్లు రవీంద్ర, వాసంశెట్టి సుభాష్లతో పాటు జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలు వనమాడి కొండబాబు, పంతం నానాజీ, బండారు సత్యానందరావు, దాట్ల బుచ్చిబాబు, ఐతాబత్తుల ఆనందరావు, వేగుళ్ల జోగేశ్వరరావు నాయకులతో పాటు పిఠాపురం వర్మ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మల్లాడి మాట్లాడారు. ముఖ్యంగా యానాంకు ప్రజల అవసరం నిమిత్తం ఐదు ఎకరాల భూమిని కేటాయించాలని, Kakinada మల్లాడి సత్యలింగం నాయకర చారిటీస్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, ఎవరెవరి చేతుల్లో ఎంత ఉన్నది అనే వాటికి సంబంధించి పూర్తి విచారణ నిర్వహించి వివరాలు తెలపాలని, పురాతన కాలం నాటి అంతర్వేది ఆలయానికి సంబంధించి వారసులనే ధర్మకర్తలుగా నియమించాలని మల్లాడి కోరారు. అదేవిధంగా సముద్రంలో చమురు సంస్థలు ఆయిల్ వెలికితీతకు సంబంధించి ప్రభుత్వం అనుమతులు ఇచ్చే ముందు సమీపంలో ఉన్న మత్స్యకారులకు ఎటువంటి తారతమ్యం షరతులు లేకుండా పరిహారం అందించే చర్యలు తీసుకోవాలని కోరారు. ముఖ్యంగా తెలంగాణలో చేస్తున్న మాదిరిగానే బీసీ కుల గణనను ఆంధ్రప్రదేశ్లో కూడా చేయాలని, బీసీ కార్పొరేషన్ ఏర్పాటుతో పాటు నిధులు కూడా కేటాయించాలని మల్లాడి కోరారు. వీటిపై సానుకూలంగా స్పందించిన సీఎం చంద్రబాబు కలెక్టర్తో మాట్లాడి సమస్య పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని మల్లాడి వివరించారు.